హాయ్, అందరూ బాగున్నారండి? ఈరోజు నేను తయారు చేయబోయే కూర ఏంటంటే ఇసుక దొందులు పులుసు. గుమ్మగుమ్మలాడే ఇసుక దొందులు పులుసు చేసి చూపిస్తాను చూడండి. తయారు చేసే విధానం మా కోడలు మాట్లాడుతుంది, వినండి.
హలో అండి, మా అత్తమ్మ చెప్పారు కదా ఇసుక దొందులు పులుసు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. అందుకు మిక్సీలో రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, అలాగే చిన్న ఎండు కొబ్బరి ముక్క, ఒక వెల్లుల్లిపాయ పాయ మొత్తం వేసేసుకోవాలండి. నాలుగు చిన్న టమాటాలు లేదంటే రెండు పెద్ద టమాటాలు వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టేసుకుని పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. రెండు కప్పుల ఉల్లిపాయలు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కచ్చపచ్చ చేసుకుని పెట్టుకున్నాను. అవి రెండు కప్పులు తీసుకోవాలండి. అలాగే రెండు కప్పులు తీసుకోవాలి. తగినంత ఉప్పు, ఒక కప్పు నూనె, అలాగే కారం ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదా అది మసాలా, తర్వాత చింతపండు పులుసు ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. క్లీన్ చేసి పెట్టుకున్న ఇసుక దొందులు. మొదటగా గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించాలండి. ఆ తర్వాత మనం తీసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అవి రెండు కప్పులు వేసేయాలి. అలా వేసి దాన్ని వేగనివ్వాలి బాగా. అత్తయ్య వేస్తున్నారు. వేగిందండి. వేగిపోయిన తర్వాత ఇసుక దొందుల్ని అందులో వేసేసుకుని ఒకసారి మెదిపిన తర్వాత ఇప్పుడు మనం తగినంత ఉప్పు ఉప్పు కళ్ళు వేసుకుంటున్నామండి మేము. మీరు కావాలంటే సాల్ట్ మీకు తగినంత, మీరు తినేంత వేసుకోవచ్చు. అలాగే కారం రెండు పెద్ద స్పూన్లతో వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో పసుపు వేయాలి. కొంచెం పసుపు వేసిన తర్వాత చింతపండు పులుసు ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఒకసారి మెదిపిన తర్వాత చింతపండు పులుసు కూడా వేసేస్తున్నారు అత్తయ్య. అలా వేసిన తర్వాత దీన్ని ఒక్కసారి మెదిపి మూత పెట్టేసుకోవాలండి. అత్తయ్య చేసే చేపల పులుసు చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఒకసారి కమెంట్ బాక్స్లో మీరు మెన్షన్ చేయండి ఎలా ఉందో. ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత కుతకుతలాడిన తర్వాత ఒకసారి చూసుకుని ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదండి మసాలా, ఆ పేస్ట్ మొత్తాన్ని అందులో వేసేయాలి. అందులో వేసేసి ఒకసారి గరిటెతో మెదుపుకొని చక్కగా మెదుపుకోవాలండి. చేపలు విడిపోకుండా గరిటెతో జాగ్రత్తగా మెదుపుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఒకసారి అలా పెట్టి ఉంచితే ఇంక దించేసుకుని తినేయడమేనండి. గుమ్మగుమ్మలాడే చేపలకు పులుసు అసలు చాలా బాగుంది. నేనే ఫస్ట్ తిన్నాను, ఇప్పుడు తింటున్నాను. చాలా చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుందండి. మీరు ట్రై చేసి కమెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి విలేజ్ స్టైల్ కర్రీస్ చాలా చెప్తారు అత్తయ్య. ముందు ముందు మీకు కావాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేసి మీరు సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.